ఉమ్మడి medak జిల్లాలో mahashivratri వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో కోటి రుద్రాక్షలతో చేసినటువంటి పద్దెనిమిది పాయింట్ ఐదు అడుగుల శివలింగం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఉదయం నుంచే రుద్రాక్ష శివలింగాన్ని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరారు. సంగారెడ్డి జిల్లా కేతకి సంగమేశ్వరాలయం, ఏడుపాయల ఆలయంలోనూ శివరాత్రి శోభ కనిపిస్తోంది.
పర్వదిన సందర్భంగా శివాలయాలన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి.
విద్యారంభే వివాహే ప్రవేశే నిర్గమే తథా
సంగారెడ్డి జిల్లా ఫసల్వాదిలో ఉన్నటువంటి జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో కోటి రుద్రాక్షలతో శివలింగాన్ని తయారు చేశారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
మనం విజువల్స్ లో చూసుకోవచ్చు.
గౌరి నారాయణ నమోస్తుతే.
మహేశ్వర సిద్ధాంతి గారు ఒక సంకల్పాన్ని తీసుకొని కోటి రుద్రాక్షలతో శివలింగాన్ని తయారు చేశారు.
అక్షతల్ని చేతిలో పట్టుకొని మనసులో ఒకసారి మీ ఇష్టదేవతని, కులదేవతని, మీ తల్లిదండ్రుల్ని, మీ గురువుల్ని అందరినీ కూడా మనసులో ఒక్కసారి నమస్కారం చేసుకోండి.
ఆ శివలింగం పద్దెనిమిది అడుగు పద్దెనిమిదిన్నర అడుగుల శివలింగం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
సంగారెడ్డి జిల్లా నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆ శివలింగాన్ని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరారు.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
తెల్లవారుజాము నుంచే ప్రత్యేక పూజలు కూడా జరుగుతున్నాయి.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
క్యూ లైన్లలో ఇసుకేస్తే రాళ్ళంత జనం కూడా ఉన్నారు. ప్రస్తుతం మనతో మహేశ్వర శర్మ సిద్ధాంతి గారు ఉన్నారు.
ఇష్టదేవతాభ్యో నమః.
ఒకసారి వారితో మాట్లాడదాం. సిద్ధాంతి గారు చెప్పండి, అసలు ఈ ఆలోచన ఎట్లొచ్చింది?
గ్రామదేవతాభ్యో నమః.
కోటి రుద్రాక్షలతో శివలింగాన్ని తయారు చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః.
ఆ సంకల్పం ఎలా తీసుకున్నారు?
ఆ నమస్కారం చేసుకోండి.
రుద్రాక్ష స్వయం రుద్ర భవత్యేవ న సంశయ అని రుద్రాక్షకు సాక్షాత్తు ఈశ్వరునితో సమానంగా చెప్పడం
ఆ చెంబులో నీళ్ళని కళ్ళకు పెట్టుకోండి. నేత్రాశమ్యాచ్యుతాయ నమః,
అనంతాయ నమః.
జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఒక
గోవిందాయ నమః.
అచ్యుతానంత గోవిందాయ నమః.
అత్యద్భుతమైనటువంటి శివలింగాన్ని నిర్మించడం జరుగుతుంది.
రెండు అక్షంతలు తీసుకొని వాసన చూసి తలపై నుంచి వెనకాలకు వేసేసేయండి.
రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది కోట్ల ఓషధి పత్రముల చేత ఈ మహా కార్యక్రమాన్ని పదహారు అడుగుల లింగాన్ని చేసి ఉన్నది.
ఉత్తిష్టంత భూత పిశాచాయతే భూతధారకాయతే వినోదేన బ్రహ్మకర్మ సమారభే.
తర్వాత సైకత లింగాన్ని చేసి ఉన్నది ఇసుక చేత.
అందరూ కూడా ప్రాణాయామం చేయండి.
సైకత లింగ దర్శనం సర్వపాప వినాశనం.
అంగుళ్యాంగ్రం నిష్పేద్యం నిష్పేద్యం అపనాశన
తర్వాత భస్మలింగాన్ని, భస్మము విభూతిర్భూతిరైశ్వర్యం, అన్నింటికంటే గొప్పదైనటువంటి
ప్రాణాయామమిదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం.
ఓమాపోద్యోతిరసోమృతం బ్రహ్మభోర్భువస్సు వరోం.
ఐశ్వర్యం భస్మం. ఈ సంవత్సరం రుద్రాక్షల చేత నిర్మాణం
అందరూ కూడా రెండు అక్షంతల్ని చేతిలోకి తీసుకోండి. శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిఘ్నోరాగ్నేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణా ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమవాదే అస్మిన్ వర్తమాన వ్యవహారే.
ఆశ్రమము ద్వారా నిర్మాణం చేయడం జరుగుతుంది. కోటాను కోట్ల భక్తులందరూ కూడా విచ్చేసి అత్యద్భుతంగా కోటి రుద్రేశ్వరుణ్ణి దర్శించుకొని తరించుతూ ఉన్నారు.
జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఏర్పాటు చేసినటువంటి ఆ కోటి రుద్రాక్షలతో తయారు చేసినటువంటి శివలింగం మాత్రం ప్రత్యేక ఆకర్షణగా మారింది. దీంతో పాటు సంగారెడ్డి జిల్లా కేతకి సంగమేశ్వర ఆలయంలో కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. medak జిల్లా ఏడుపాయల అమ్మవారి దేవస్థానం కూడా mahashivratri ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యి, సిద్దిపేట జిల్లా కోమరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానం కూడా భక్తులతో కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే మాత్రం శివరాత్రి పర్వదిన సందర్భంగా ఉదయం నుంచే భక్తులు ఆ బారులు తీరారు. శివాలయాలకు శివాలయాలకు పోటెత్తినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. శివరాత్రి వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. రాత్రి జాగరణ కార్యక్రమాలు కూడా ఉమ్మడి medak జిల్లాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, ఎన్టీవీ, ఉమ్మడి medak జిల్లా.